కొన్ని కొన్ని కర్రీస్ రైస్ మీద కన్నా చపాతీ, రోటీ, జొన్న రొట్టి వీటికే పరిమితం. అందులో ఈ బీన్స్ కర్రీ ఒకటి. నా వరకైతే మటుకు అబ్బా రైస్లకైతే అస్సలు నచ్చలేదు. చపాతీలకు మటుకు సూపర్గా ఉంది, అదిరిపోయింది అసలుకి. చాలా మంది బీన్స్ని ఉడకబెట్టి కర్రీ చేస్తున్నారు, అసలు అవసరమే లేదు, ఉత్తగానే మగ్గిపోతాయి. ఇట్లా ఒకసారి ట్రై చేయండి. నేనైతే బీన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకుంటాను, నాకు ఇట్లానే ఇష్టం. తొందరగా మగ్గిపోద్ది, గ్యాస్ కూడా సేవ్ అవుద్ది. నాకు ఇంతకు మాకు కర్రీ ప్రాసెస్ చెప్తావా లేదా, 30 సెకండ్లో చెప్పేస్తాను. వచ్చేసండి వీడియోలోకి తెలిపోదాం. సన్నగా కట్ చేసిన బీన్స్ 2 సార్లు కడిగి పక్కన పెట్టుకోండి. కడిగిన ఆనియన్, టమాటా, కొత్తిమీర కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. గ్యాస్ వెలిగించి కడాయి పెట్టుకొని కర్రీ సరిపడా ఆయిల్ పోసుకొని ఆనియన్, బీన్స్, ఉప్పు, పసుపు బాగా ఫ్రై అవ్వనివ్వండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటా. కొంచెం బీన్స్ ఫ్రై అయినాక అల్లం పేస్ట్ కూడా వేసి అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసి లాస్ట్లో టమాటాలు వేసుకుని అది కూడా కొద్దిగా మగ్గనిచ్చేసి మీరు తినేంత కర్రీకి సరిపడా కారం, ధనియాల పొడి, లాస్ట్లో కొత్తిమీర ఎంత ఉంటే అంత వేసుకుని సూపర్గా ఉంటది. మీ దగ్గర ఉంటేనే వేసుకోండి, లేకుంటే లేదు. ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఉంటా, బై.